srisailam లో జగద్గురు పీఠాధిపతి చిన్న సిద్ధరామ శివాచార్య మహాస్వామీజీ ఆధ్వర్యంలో కంబి మండపం యాత్ర నివాస్కు భూమి పూజ నిర్వహించారు. కంబి మండపం భూమి పూజ శంకుస్థాపనలో శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి, ఆలయ చైర్మన్ రమేష్ నాయుడు పాల్గొన్నారు. జగద్గురు పీఠాధిపతి చిన్న సిద్ధరామ శివాచార్య మహాస్వామీజీ ఆధ్వర్యంలో సుమారు రెండు వందల కోట్లతో కర్ణాటక భక్తుల కోసం కంబి మండపం యాత్ర నివాస్ వసతి గదులు నిర్మించేందుకు శ్రీకారం చుట్టారు. కంబి మండపం యాత్ర నివాస్ వసతి గదుల నిర్మాణానికి అర్చకులు, పీఠాధిపతి ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి, చైర్మన్ రమేష్ నాయుడు ప్రత్యేక పూజలు నిర్వహించారు. త్వరలోనే ఈగలపెంట నుంచి శ్రీశైలానికి రోప్వే వస్తుందని శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి అన్నారు. శ్రీశైలానికి చెందిన అటవీ భూములను మరింత అభివృద్ధి చేస్తామని ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి హామీ ఇచ్చారు.
మమ ఉపాత్త ద్వారా శ్రీ పరమేశ్వర ముద్ది.
ఈరోజు శ్రీ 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 జగద్గురు పీఠాధిపతి పీఠాధిపతి గారు అయినటువంటి చెన్న సిద్ధరామ పండితారాధ్య స్వామీజీ వారు వారి ఆశీస్సులతో మన పవిత్రమైన శ్రీశైలం క్షేత్రంలో ఒక పెద్ద నిర్మాణం ఇక్కడ జరగబోతూ ఉంది. స్వామీజీ వారు చెప్పినట్లు ఆంధ్రప్రదేశ్ నుంచే కాదు, కర్ణాటక నుంచి కూడా అత్యధిక సంఖ్యలో ఇక్కడికి భక్తులు వస్తారు, ముఖ్యంగా ఉగాది పర్వదినానికి. సో వచ్చే భక్తులకు ఇక్కడ వసతి సౌకర్యాలు చక్కగా ఉండాలనే ఉద్దేశంతోనే గతంలో వారి ట్రస్ట్ నుంచి ఇక్కడ దేవస్థానానికి ల్యాండ్ కావాలి, భూమి కావాలని అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. పది ఎకరాలు, దాంట్లో ఐదు ఎకరాలు దేవస్థానం వారు అలాట్ చేయడం జరిగింది. రాబోయే కాలంలో కూడా ఇంకా స్వామివారి ఆశీస్సులతో తప్పకుండా వారు అడిగిన స్థలం మళ్ళీ కూడా ఇస్తాం. ఎందుకంటే ఇక్కడ క్షేత్రంలో క్షేత్రము అభివృద్ధి కావాలి. ఎందుకంటే ఇక్కడ జ్యోతిర్లింగం పన్నెండు జ్యోతిర్లింగాల్లో రెండవదైన జ్యోతిర్లింగం, అష్టాదశ శక్తిపీఠాలు అమ్మవారు పద్దెనిమిది అష్టాదశ శక్తిపీఠాలు ఆరవ శక్తిపీఠం ఒకటే ప్రాంగణంలో ఉండడం విశేషం. ఎందుకంటే జ్యోతిర్లింగాలు అష్టాదశ శక్తిపీఠాలు కలిసి ఉన్న ప్రాంతాలు మూడే, మూడిట్లో కూడా ఒకటే ప్రాంగణంలో ఉండేది శ్రీశైల క్షేత్రం.